బీఆర్ఎస్ భవన్ నుండి ఇక్కడ చాలా మంది వచ్చిన నేపథ్యం కనబడుతుంది. కేసీఆర్ ఇంటి దగ్గర కూడా చాలా వరకు ఇక్కడ కనిపిస్తా ఉన్న కనబడతా ఉంది. మొత్తం కూడా నిండిపోయిన నేపథ్యం కనబడతా ఉంది. ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. మాట్లాడిద్దాం. ఇక్కడ ఇంత జనసాంద్రత చాలా లెక్క లేదు ఇక్కడ చూసినా కానీ, ఎందుకు ఇంతగానో అభిమానము, ఇంత కట్టలు తెంచిన అభిమానం ఎందుకు ఇంతగానో కేసీఆర్ మీద అంటే ఏం చెప్తారు?
మేము అభిమానము ఉన్నది కానీ మాకు దుఃఖం మాకు ఎందుకంటే కేసీఆర్ గారిని ప్రశ్నించడము ఫస్ట్ సారి. ఈ మన మన రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కుట్ర చేస్తుండేది. ఈ యొక్క కుట్ర వల్ల కే ఈరోజు సిట్ వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి ఇంట్రడక్షన్ చేసి ఆయనను కేసులో ఇరికించాలని చూస్తున్నాడు. ఒక తెలంగాణ రాష్ట్రాన్ని పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు ఆయన వనవాసం లేక ఒక యుద్ధం లాగా అందరితో పాటుపడి రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ జాతిపితగా కేసీఆర్ పేరు తెచ్చుకున్న తర్వాత ఫస్ట్ టైము ఒక మా కేసీఆర్ గారిని పోలీసు ఇంట్రడక్షన్ చేయడం, ఇది వాళ్ళు ఒక సీటు ఎంక్వైరీ చేయడం చాలా సిగ్గుచేటు, రాష్ట్రానికి సిగ్గుచేటు. ఎందుకంటే భారతదేశంలోనే ఎక్కడ లేని అభివృద్ధి మన తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిండు కేవలం పది సంవత్సరాలలో. అన్నిటికీలో అన్నిట్లో ఫస్ట్ ఉన్నాము. అటువంటి కేసీఆర్ గారిని ప్రశ్నించడము మన రేవంత్ రెడ్డికే సిగ్గుచేటు. వారిని ఎక్కడ పోయినా కానీ తూ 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 అంటున్నారు రేవంత్ రెడ్డిని. అరే బాబు, నీ నీకు ఓటు వేసి నువ్వు పరిపాలన చేయరా బాబు అంటే అందరి మీద కేసు బుక్ చేస్తున్నాడు. ఆయనకు ఒక బుద్ధి తెలివి ఉంటే కదా, వాడు ఏడో చదువుకున్నాడు ఏముంది చదువుకున్నాడు కానీ ఓ ఏమనంటే గవర్నమెంట్ స్కూల్లో చదివినాడు. గవర్నమెంట్ స్కూల్లో చదువురా బాబు, ఎన్నైనా చదువు, తొండలు అంటాడు, పేగులు వేసుకుంటా అంటాడు, ఏమంటాడు, ఆ లాంగ్వేజే ఆయనకు అర్థమవుతలేదు. ఒక జాతి పిత రాష్ట్రాన్ని సాధించిన అతన్నే ఎంక్వైరీ చేయడం అని సిగ్గుచేటు. దాని గురించే మేము అందరము బాధతో వచ్చినాము. ఏది పండుగ వాతావరణం కాదు ఇది, మాకు బాధ ఉన్నది.
అంటే జాతరలు చూస్తాం ఇంతమంది మనము జాతరలు.
జాతర అంటే కేసీఆర్ గారిని చూడాలని, ఏం విచారించిన ఆయన చూడాలని, అరెస్ట్ చేస్తూ లోపల తీసుకెళ్తారని ఎవ్వరు చే కేసీఆర్ని ఆయనని ఇట్లా ఏమన్నా ఇంకో ఏమన్నా మళ్ళా విచారణ చేస్తే తెలంగాణలో అల్ల కల్లోలం అవుతుంది, తెలంగాణ రాష్ట్రాన్ని అల్ల కల్లోలం చేస్తుంది. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఆయన దగ్గర దగ్గర పదిహేను ఇరవై వేల దిష్టి బొమ్మలు కాల్చినాం ఈ ఒక్కరోజు. కానీ మేము బి కొత్త ఈ స్టేట్ స్టేట్ మొత్తంలో అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ మా తెలంగాణ మన నాంపల్లి కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ ఆనంద్ కుమార్ గౌడ్ గారు ప్రతి ఒక్కరు కూడా ఉదయం నుండి ఇది ఇదే పనిలో ఉన్నాం మేము. ఎందుకంటే కేసీఆర్ గారి ఆయన యొక్క మంచితనము, ఆయన ఎంత పట్టుదలతో చేసిన రాష్ట్రాన్ని కించపరిచే విధంగా వేరే వాళ్ళు మహారాష్ట్ర కర్ణాటక వాళ్ళు కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. అప్పుడు తెలంగాణ రాష్ట్రం అంటే ఎంతో గొప్ప ఉండే. ఈయన రేవంత్ రెడ్డి వచ్చి నాశనం చేసిస్తున్నారు మన రాష్ట్రాన్ని.
చెప్పండి సార్, ఎలా చూస్తా ఉన్నారు ఇంతగానో జనసాంద్రత మొత్తం పరుగులు తీసిన, అంటే బీఆర్ఎస్ భవన్ నుండి ఇక్కడ దాకా పరుగులతో ఉరికొచ్చిన నేపథ్యం చూస్తా ఉన్నాం. ఎందుకు ఇంత అభిమానం అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కేసీఆర్ గారు fourteen fourteen years two thousand one నుంచి ఉద్యమం చేసి ఆయన ప్రాణాల మీద పెట్టేసి మనకు రాష్ట్రం తెచ్చిన, మనకు గాంధీ తర్వాత మన తెలంగాణ గాంధీ అంటే కేసీఆర్ గారు. అట్లాంటి వ్యక్తికి విచారణ, అది కూడా టెలిఫోన్ టైపింగ్ టెలిఫోన్ టైపింగ్ చేసే అంత నాకు అవసరమా? ఒక గవర్నమెంట్ నడిపించాలంటే అవన్నీ ఉంటాయి, కానీ అది గవర్నమెంట్లో ఉన్న సెక్రటరీలు, చీఫ్ సెక్రటరీ వాళ్ళు ఫోన్ టైపింగ్ చేస్తారు, కానీ అంత పెద్ద సార్ ఫోన్ టైపింగ్ చేసే అవసరం ఉందా? అస్సలు లేదు. ఇప్పుడు ఆయన స్థాయికి ఈయన రేవంత్ రెడ్డి ఏం సూట్ కాడు, కానీ అందుకే ఆయన కక్ష ఏది నోట్లో ఓట్లో దొరికిపోయాడని ఆ కక్ష తీస్తానికి ఇప్పుడు కేసీఆర్ గారినైనా, కేటీఆర్ గారినైనా, మళ్ళీ హరీష్ రావు గారినైనా విచారానికి పిలుస్తున్నాడు. అది చాలా పెద్ద తప్పు. అట్లాంటి ఇప్పుడు పబ్లిక్లో అందరు ఏమంటున్నారు, చీ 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 రేవంత్ రెడ్డి అంటున్నారు. ఆ పేరు తెచ్చుకోవద్దు కదా. ఇంత ఘనంగా మనకు స్టేట్ నంబర్ వన్గా తీసుకుపోయిన కేసీఆర్ గారిని విచారణ చేయాలంటే ఎంత తప్పు. ఆయనకి ఏం అవసరం చెప్పండి. అట్లా ఉంటుంటే అయినా వేరే వాళ్ళు లేక ఏదో గవర్నర్ పోస్టు, అది పోస్టు, ఇదో పోస్టు తీసుకొని వెళ్ళిపోతుండే, కానీ తెలంగాణ వచ్చిన దాకా కొట్లాడకపోతుండే. ఆయన చావులో ఉండి కూడా తెలంగాణ గురించి లాస్ట్ మూమెంట్ దాకా ఆలోచించిన వ్యక్తి. అట్లనే రేవంత్ రెడ్డి గారు చేసింది తప్పు, అది చాలా పెద్ద తప్పు. అందరం మేము అందరం ఎందుకు వచ్చామంటే మా సార్ ఉన్నాడు, కేసీఆర్ సార్ తెలంగాణ తెచ్చిండు. ముందటి ముందటి పీడీలు కూడా తెలంగాణ అంటే ఎవడు తెచ్చిండంటే కేసీఆర్ గారు తెచ్చిండని ఉంటుంది, కానీ రేవంత్ రెడ్డి తెచ్చిండని ఉండదు. రేవంత్ రెడ్డి రెండు ఏళ్లలో ఎలా చేశాడు? అన్ని అబద్ధాలు చెప్పి సీట్లో కూర్చున్నాడు. అన్ని అబద్ధాలు, ఆరు గ్యారెంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు, ఒక్క ఏదైనా ఏమైనా చేసిండా? ఒక ఫ్రీ బస్ పెట్టిండు, దాని తప్ప ఇంకా ఏమీ యాక్టివిటీస్ లేవు ఆయన.
చాలా మంది అమ్మ వాళ్ళు కూడా వచ్చారు, మాట్లాడిద్దాం. అమ్మ ఏందమ్మా ఇంత టైం అవుతా ఉంటే కూడా కేసీఆర్ చూడడానికి ఇక్కడ దాకా వచ్చారా?
బాపుని చూడడానికి వచ్చినాం, కేసీఆర్ బాపుని.
కేసీఆర్ చూడడానికి వచ్చారా?
ఆ దేవుడు ఆయన మాకు తెలంగాణ తెచ్చిండు, మా రాష్ట్రం మంచిగా చేసిండు, మా పిల్లలకు అంతా, మా కూతుర్లకు లక్ష్మీ కళ్యాణం ఇచ్చిండు, మంచిగా మాకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు, మేము మంచిగా ఉన్నాం.
మా ఆడపిల్లలకు నల్లలు అంటే
చెప్పమ్మా, ఎట్లా ఇంతమంది చూస్తా ఉన్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
అదే నల్లలు అన్ని ఆడపిల్లలకు చాలా మంచిగా చేసిండు. ఒక దేవుడు అని వచ్చినాం మేము ఆ దేవుణ్ణి చూడనికి, కానీ చూడనీయలేదు ఆ దేవుణ్ణి.
చెప్పండి అమ్మా, అంటే ఇక్కడ ఏజ్ కూడా అంటే చాలా పెద్దవాళ్ళు కూడా వచ్చారు, ఇక్కడ చిన్న చిన్న వాళ్ళు కూడా చాలా మంది కూడా కనబడతా ఉన్నారు, ఇంత తండోపతండాలుగా వస్తా ఉన్నారు, ఎట్లా అనిపిస్తా ఉంది?
ఇది తెలంగాణ జాతిపిత కోసం వచ్చినటువంటి జనజాతర లాగా ఉంది. మన కేసీఆర్ బాబు గారిని ఈ రోజు ఆయన పదేళ్ల పాలన నుంచి పద్నాలుగు సంవత్సరాల నుండి యావత్ తెలంగాణ గురించి ఇంత ఇంత చేసినటువంటి ప్రజల కోసము ఇంత మన చేసినటువంటిని సిట్ అని పిట్ అని పిచ్చి కేసులు పెట్టి ఆయన మీద పిచ్చి కేసుల మీద ఇది ఈ విధంగా చేయడం రేవంత్ రెడ్డి అసలు నువ్వేం చేసినావు అని అడుగుతున్నాం మేము. ఈ రోజు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినాము, ఒక్క హామీ కూడా పథకము ఖాళీ ఫ్రీ బస్ ఇచ్చినావు మహిళలకు, ఎటువంటిది కూడా సౌకర్యం లేకుండా కూడా మీరు ఈ విధంగా చేయడము, ఆ, అసలు ఏం కేసు ఇది, దేని గురించి కేసు పెట్టినావు అని కేసీఆర్ అంతా పెట్టేంత మీకు అంటే తెలంగాణ జాతిపిత మీద ఇంతవరకు ఇంత అసలు ఆ, తెలంగాణ ప్రజల మేమందరం కూడా తరలి వచ్చినాం ఇక్కడ మేము చూడ్డానికి. ఆ పొద్దున్న నుండి కూడా ఇక్కడనే ఉన్నాం మేము కేసీఆర్ బాబుని చూడ్డానికి మేము అందరం.